ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపులపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ను దశల వారీగా రూపొందించి ఫిబ్రవరి ఎనిమిది నుంచి అమలు చేయాలని యూటీఎఫ్ యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ ప్రతినిధులు పిలుపునిచ్చారు. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పీఆర్సీ పే రివిజన్ కమిషన్ అమలు కావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటివరకు ఏ విధమైన అప్డేట్లు ప్రభుత్వం ప్రభుత్వంచే ప్రకటించబడలేదు. దీనివల్ల ఉద్యోగులు వారి శాలరీస్ విషయంలో తీవ్ర నష్టాలను ఎదుర్కొంటున్నారు. పన్నెండవ పీఆర్సీ అమలుకు సంబంధించి కమిషన్ చైర్మన్ నియామకాన్ని తక్షణమే చేపట్టాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే పన్నెండవ పీఆర్సీ అమలులో జాప్యం కొనసాగితే ముప్పై శాతం మధ్యంతర భృతి ఇంటరిమ్ రిలీఫ్ చెల్లించాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే ఇక పెన్షనర్లకు ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ అమలు చేయాలని, రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ అమలు చేయాలని కోరుతున్నారు. నూతన పెన్షన్ విధానం వలన పెన్షనర్లకు నష్టాలు అధికంగా ఉన్నాయని, దీనికి ప్రత్యామ్నాయం కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ వెంకటేశ్వరరావులు మరియు ప్రధాన కార్యదర్శి కెఎస్ ప్రసాద్ మాట్లాడుతూ పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు రోడ్డు మ్యాప్ ప్రకటించాలని కోరారు. ప్రభుత్వానికి తమ డిమాండ్లను వినిపించేందుకు ఉద్యోగ ఉపాధ్యాయులు ఫిబ్రవరి ఎనిమిది నుంచి పోరాట బాట ప్రారంభించనున్నారు అని తెలిపారు. ఇక సోమవారం విజయవాడలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన రాష్ట్ర ఆఫీస్ బేరర్ సమావేశంలో ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కుమ్మోజు శ్రీనివాసరావు, సహా ఉప అధ్యక్షులు సహా అధ్యక్షులు కె సురేష్ కుమార్, ఇతర నాయకులు ఈ సమావేశంలో ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక బకాయిలు క్లియర్ అయినప్పటికీ ఒక ఉద్యోగి స్కేల్ మీద ఆధారపడి సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు అందే అవకాశం ఉంది. ఈ సమస్యలపై కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఫిబ్రవరి ఆరున కేబినెట్ భేటీ జరగనుంది. విశ్వసనీయ వర్గాల ప్రకారం ఈ భేటీలో నిర్ణయాలు వెలువడే అవకాశం అయితే ఉంది. ఇక ఉద్యోగులు కోరుకుంటున్న ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే పన్నెండవ పీఆర్సీ అమలును వెంటనే ప్రారంభించాలని, బకాయిల చెల్లింపులు షెడ్యూల్ ప్రకటించాలని, ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ అమలుకు చర్యలు తీసుకోవాలని, అలాగే మధ్యంతర భృతి ముప్పై శాతం అమలు చేయాలని కోరారు. ప్రభుత్వం ఈ డిమాండ్లపై త్వరగా నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థికంగా ఉపశమనం పొందే అవకాశం అయితే ఉంటుంది.